రేపు పెళ్లి చూపులు ఎన్ని గంటలకి?
పది నలభై రెండు కండి.
సార్ నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నానండి.
మీరేంటి సార్ ఇంకా రెడీ అవ్వలేదు? మా వాళ్ళందరూ వచ్చేస్తున్నారు.
మీ వాళ్ళందరూ రావడం ఏంటి? రేపు టెన్ ఫార్టీ ఫైవ్ అని చెప్పారు కదా.
రేపా? ఈ రోజు సార్, రేపు కాదు.
లేదు లేదు, ఒకసారి చెక్ చేసుకోండి, నాకు బాగా గుర్తుంది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
షిట్. ధర్మారావు గారి ఇంటికి వెళ్ళాల్సింది ధనంజయ్ గారి ఇంటికి వచ్చేసారు. ఇప్పుడు ఎలా? వాళ్ళు వచ్చేసారు, ఏదో మేనేజ్ చేద్దాం.
అయ్యో వచ్చేసారు.
ఇది రేపు రావాల్సిన ఇల్లు నాన్న, ఈ రోజు వచ్చేసాం.
ఏమేవ్? నమస్కారం అండి. నమస్తే అమ్మా. నమస్తే.
నేను చూసుకుంటాను. ఏమండి, ఈ రోజు కూడా మంచి ముహూర్తమే కానిచ్చేమని మీ వాళ్ళని. ముందు మీరు చొక్కా వేసుకోండి, పదండి లోపలికి వెళ్దాం.
రిమోట్ ఇవ్వరా?
నేను ఇవ్వను.
రేయ్, ఇస్తావా ఇవ్వా?
గీత, అమ్మ గీత, పెళ్లి వారు వచ్చారమ్మా. ఏ, తీసుకెళ్ళు, లోపల తీసుకెళ్ళి రెడీ చేయి.
సరే అండి.
ఆంటీ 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 ఒక్క నిమిషం. ఆంటీ ఏం పర్లేదు, పెళ్ళాక రోజు ఇలానే.